నమస్తే మిత్రులందరికీ క్రిస్మస్ మరియు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఇది శుభదినాలన్నీ కలిసి అదృష్ట వైభోగంగా మురిసి ఆనందంగా పలుకరించడానికి వచ్చిన అరుదైన మూడు పండుగల జెండా. ఒకటి క్రిస్మసు, రెండవది వైకుంఠ ఏకాదశి, మూడవది గీతా జయంతి. మతాల ఉచ్చులు బిగించుకుని ముచ్చెమటలు పట్టి అల్లాడుతున్న మతోన్మాదులకు ఇది ఒక హెచ్చరిక. హిందూ ధర్మాన్ని ద్వేషించే క్రైస్తవులను, క్రైస్తవ మార్గాన్ని హసించే హిందువులను ఒకింత ఆగి ఆలోచించమని కాలము ఈ మూడు పండుగలను ఒక దిన గర్భం ప్రసవించే అవకాశమిచ్చింది. ఈ అవకాశాన్ని ఆరాధిస్తూ మతాంతరాలను ద్వేషించే రచయితగా నా అభిప్రాయం తెలుపుకుంటున్నాను. స్వీకరించండి. మేరీ క్రిస్మస్ ప్రక్కన తీరుదేలి సిరిగ వైకుంఠ ఏకాదశియు వసించే. మేరీ క్రిస్మస్ ప్రక్కన తీరుదేలి సిరిగ వైకుంఠ ఏకాదశియు వసించే. హిందూ క్రైస్తవ బంధమ్మునందుయున్న, హిందూ క్రైస్తవ బంధమ్మునందుయున్న ఐకమత్యమునకు కాలమాయ సాక్షి, ఐకమత్యమునకు కాలమాయ సాక్షి. హల్లెలూయ నారాయణమైక్యముంది, హల్లెలూయ నారాయణమైక్యముంది. పండుగల పంక్తి తీర్చి సద్భావమందు, పండుగల పంక్తి తీర్చి సద్భావమందు రెండు మతముల సారము వండి వార్చి, రెండు మతముల సారము వండి వార్చి సంతసమ్మున చప్పట్లు చరిసి మురిసే, సంతసమ్మున చప్పట్లు సరిసి. మకర సంక్రమణమునకు మార్గమివ్వ దివ్య వైకుంఠమందున తెరచుకొన్న, మకర సంక్రమణమునకు మార్గమివ్వ దివ్య వైకుంఠమందున తెరచుకొన్న ద్వార వైభవమీనాడు తారసిల్లి, ద్వార వైభవమీనాడు తారసిల్లి రమ్య ఏకాదశిగా పర్వరాజమాయే, రమ్య ఏకాదశిగా పర్వరాజమాయే.
మతపు ఉన్మాదమందున మంటలెగయ, మతపు ఉన్మాదమందున మంటలెగయ, ఆర్పివేయుటకిదియే మహావరమ్ము. మతపు ఉన్మాదమందున మంటలెగయ, ఆర్పివేయుటకిదియే మహావరమ్ము. దరిన గీతా జయంతియున్ వరుసగలిసే, దరిన గీతా జయంతియున్ వరుసగలిసే, ఇంతకన్నను భాగ్యమింకేదిగలదు, ఇంతకన్నను భాగ్యమింకేదిగలదు. ఒకవైపున శ్రీహరియును, ఒకవైపున శ్రీహరియును, ఒకవైపున మరియసుతుడు ఒకటై నిలువన్. ఒకవైపున శ్రీహరియును, ఒకవైపున మరియసుతుడు ఒకటై నిలువన్. ప్రకటితమాయను, ప్రకటితమాయను మతములు సకలము ఒకటంచు నేడు సత్యము సుమ్మా. ప్రకటితమాయను మతములు సకలము ఒకటంచు నేడు సత్యము సుమ్మా.